Hello friends, welcome to Amaravati ముచ్చట్లండి. ఈ రోజు మనం అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దాం అని చెప్పి అయితే వచ్చామన్నమాట. ఇది ఇంకొక ఐదు రోజుల్లో మన APCRDA building అయితే సీఎం గారి చేత అయితే ప్రారంభం అయితే కాబోతుంది. అది అంతకుముందు ఆగస్టు పదిహేను అని చెప్పి అన్నారు, అలానే తర్వాత దసరా రోజు కూడా ఓపెనింగ్ అని చెప్పి అయితే అన్నారు. ఈసారి ఫైనల్ గా అయితే పదమూడో తారీఖు అని చెప్పి అంటున్నారు. ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది మీకే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఉండి. ఇంకా ఇంక వీడియోలోకి వెళ్దాం పదండి. ఇక్కడైతే మీరు చూసారు కదా, అంతకుముందు ఇక్కడ అంతా పనులు అయితే చేశారు. అలానే కింద డ్రైనేజీకి సంబంధించి పనులు అయితే చేశారు. ఇప్పుడు ఇక్కడ అంతా తార్ రోడ్ అయితే వేసారండి. మీరు చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందన్నది కూడా. ఇది డైరెక్ట్ గా మనకి సీడ్ యాక్సిస్ రోడ్ లోకి అయితే కలిపేశారనమాట. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది కూడా. ఇంకొక ఐదు రోజుల్లో మన APCRDA building అయితే ప్రారంభం అవుతుంది. అలానే ఇక్కడ పనులు ఎలా జరుగుతుంది అన్నది మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఇది కడుతున్నారు. అలానే ఇక్కడ మొత్తం బిల్డింగ్ అయితే మొత్తం పూర్తిగా అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇది చూసారు కదా ఎంట్రన్స్, ఇది ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ అయితే వెళ్ళాలి మనం. అలానే చెట్లు కూడా చూడొచ్చు, గ్రీనరీగా అయితే ఎంత బాగున్నాయో. మొత్తం చెట్లు కూడా అయితే సెట్ చేస్తారనమాట. చాలా బాగుంది చూడటానికి. ఇంకా ఇటువైపు ఆ కొంచెం వరకు అయితే వేసారు రోడ్డు. ఇది వేయడం కోసం కూడా ఇదిగో లెవెల్ అయితే చేస్తున్నారు. దీని వరకు అయితే ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. చూసారు కదా అసలు ఎంత బాగుందో చూడటానికి, లుక్ అయితే అదిరిపోయిందండి. ఇక్కడ పనులు కూడా అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి, మీరు అయితే చూడొచ్చు. ఇక్కడ ఏ విధంగా ఉంది అన్నది కూడా మొత్తం అంతా గ్రీనరీగా అయితే చాలా బాగుందన్నమాట. మొత్తం చెట్లు కూడా చూడొచ్చు, చాలా అందమైనటువంటి చెట్లను అయితే పెడుతున్నారు. లైటింగ్స్ కూడా చాలా బాగా అయితే పెట్టారండి. మీరు చూడొచ్చు, చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి. అసలు APCRDA building చాలా అందంగా అయితే రెడీ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ కూడా చూడొచ్చు, అటు అటు సైడ్ అంతా తార్ రోడ్డు అయితే వేశారు. ఇంకా ఇటువైపు కూడా అయితే ఈ రోడ్డు అయితే రాబోతుంది. ఇంకా ఇది కూడా అయిపోతే మొత్తం ఇంకా ఈ ఐదు రోజులు అయితే ఉంది కాబట్టి టైం ఈ లోపు మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేస్తారు. అలానే అట్లా కాన్ఫరెన్స్ హాల్స్ అయితే ఉన్నాయి కదా కార్యాలయాలు, ఆ నాలుగు కార్యాలయాల్లో రెండు కార్యాలయాలు అయితే ఆల్రెడీ కంప్లీట్ అయితే అయిపోయినాయి. అవి కూడా అయితే ఓపెనింగ్ అని చెప్పి అని అంటున్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ APCRDA building ఎదురుగా అయితే ఇదైతే ఉందన్నమాట. ఇదంతా రోడ్డు పనుల కోసం అని చెప్పి మొత్తం సదనైతే చేస్తున్నారు. చూస్తున్నారు కదండి రోడ్డు అంతా ఎలా ఉందో. ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి ఈ APCRDA మన రాజధానిలో మొట్టమొదటిసారిగా ప్రారంభం కాబోతున్న కార్యాలయం ఇది APCRDA building. దీనికి సంబంధించి పనులు ఎంత వేగంగా జరుగుతున్నాయో మీరైతే చూడొచ్చు. వర్కర్స్ కూడా చాలా మంది అయితే ఉన్నారండి.
మీకు నైట్ కూడా ఒకసారి లైటింగ్ ఎలా ఉంటుంది అన్నది కూడా మీకు వీడియో అయితే చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత హడావిడిగా అయితే పనులు అయితే జరుగుతున్నాయో. ఈ పదమూడో తారీఖు ఈ ఓపెనింగ్ కోసం అని చెప్పి చాలా పనులు అయితే స్పీడ్గా అయితే చేస్తున్నారు. అలానే మెటీరియల్ కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందన్నది కూడా. ఈ కార్మికులు కూడా అయితే చూడండి ఎంత పనులు అయితే చేస్తున్నారు. అలానే ఈ చెట్లు గ్రీనరీగా ఎంత అద్భుతంగా అయితే ఉందో మీరైతే చూడొచ్చు. అంతా రెడీ అయితే చేస్తున్నారు. మొత్తం అయితే చెట్లు అయితే వచ్చినాయండి. చూసారు కదా, చాలా బాగుందన్నమాట. ఇక్కడ APCRDA building దగ్గర ప్రజెంట్ ఏంటంటే ఇలా అయితే ఉంది. అలానే ఇక్కడ ఈ గ్లాస్ ఫిట్టింగ్స్ కానీ చూడటానికి చాలా అందంగా అయితే ఉందన్నమాట ఈ బిల్డింగ్. ఏ ఎలివేషన్ అయితే చూడండి, అసలు చూడటానికి ఎంతో లుక్గా అయితే ఉంది. ఇక్కడ పనులతో సందడిగా అయితే ఉందన్నమాట APCRDA building దగ్గర. ఇదంతా మెటీరియల్ అయితే చూడొచ్చు. ఈ ఐరన్ ఎంత మెటీరియల్ అయితే వచ్చింది ఇంకా. అలానే ఇక్కడ లైట్ లైటింగ్ కూడా అయితే చూడండి, డిజైన్ అయితే చాలా బాగా అయితే ఉందన్నమాట. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగా ఉంటుంది. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే ఇలా అయితే ఉందన్నమాట. పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి. చూస్తున్నారు కదండి పనులు అయితే ఏ విధంగా అయితే జరుగుతున్నాయో. ఇక్కడ APCRDA building దగ్గర అయితే ఈ విధంగా అయితే ఉందండి. చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా అయితే లెవెల్ అయితే చేస్తున్నారో. ఇంకా ఈ రెండు రోజుల్లో కూడా ఈ రోడ్డు కూడా మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. చూడొచ్చు ఇదంతా ఇటు చూసినా కానీ జేసీబీలు ఇవే తిరుగుతున్నాయి. ఇది కూడా లెవెల్ అయితే చేశారు. లెవెల్ చేసుకొని ఇదంతా చేస్తున్నారండి. ఇదండి మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. APCRDA building సంబంధించింది కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి.